పల్స్ పోలియో చుక్కల కార్యక్రమాన్ని ప్రారంభించిన ప్రభుత్వ విప్ ఆలేరు శాసనసభ్యులు బిర్లా ఐలేహ్య యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట పట్టణంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో పల్స్ పోలియో చుక్కల కార్యక్రమంలో ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బిర్లా ఐలయ్య పాల్గొని ప్రారంభించారు ఐదు సంవత్సరాలలోపు ఉన్న పిల్లలకు పోలియో చుక్కలు వేశారు అనంతరం ఆసుపత్రిలో వైద్యులకు సమావేశ గది కావాలని కోరక ఆస్పత్రి ఆవరణలో భూమి పరిశీలించి నిర్మాణం చేయడానికి నిధులు కేటాయిస్తున్నట్లు తెలిపారు ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే బిర్లా ఐలయ్య మాట్లాడుతూ ఒక నెల జీతంలో నుండి ఆసుపత్రిలో వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు పుట్టిన ప్రతి బిడ్డ నుండి ఐదేళ్ల వరకు ఈ పోలియో చుక్కలు వేయడం వల్ల శరీర దారుడ్యం పెరుగుతుందని ఈ పోలియో చుక్కలు పోలియో వ్యాధిని నివారిస్తుందన్నారు పోలియో మహమ్మారి వల్ల అనేక కుటుంబాలు అంగవైకల్యానికి గురి కావడం చాలా బాధాకరమన్నారు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అంగన్వాడీల ద్వారా తల్లి బిడ్డలకు పౌష్టిక ఆహారం అందిస్తున్నారని తెలిపారు ఆసుపత్రిలో ఉన్న విద్యుత్ సమస్యను కూడా అధికారులతో మాట్లాడి సమస్యను పరిష్కరిస్తానన్నారు ఈరోజు దేశవ్యాప్తంగా ముఖ్యంగా తెలంగాణలో ప్రతి గ్రామంలో ప్రతి అందాలో ప్రతి గూడెంలో పుట్టిన బిడ్డ కాంచెల ఐదు సంవత్సరాల వరకు పోలియో చుక్కలు చాలా సంతోషం పోలియో మహమ్మారి వల్ల ఎన్నో కుటుంబాల అంగవైకల్యంతో ఇబ్బంది పడుతున్న సమయంలో ప్రభుత్వాలు పోలియోని గుర్తించి ప్రతి పుట్టిన బిడ్డకు రెండు చుక్కలు పోలియో చేస్తే శారీరకంగా దార్మికంగా పాటు ఈ పోలియో కూడా నివారించడం అవుతుంది ఇప్పటికీ పూర్తిగా నైంటీ పర్సెంట్ నివారించారు ప్రతి సంవత్సరం మార్చి మూడు తారీఖున యుద్ధ ప్రాతిపదికన ప్రతి గ్రామంలో ప్రతి వార్డులో కూడా పోలియో వేయడం చాలా సంతోషం కాబట్టి దీనికి తెలంగాణ ప్రభుత్వం నుంచి కాంగ్రెస్ పార్టీ కూడా ప్రతి పిల్లవాడు ఆరోగ్యంగా ఉండాలని పౌష్టికాహారం అందించాలి అంగన్వాడీ సెంటర్లలో కూడా గర్భిణీ తల్లలకు కూడా అన్ని విధాల పోషకారంతో పాటు అన్ని వసతులు కల్పించి ప్రతి గ్రామంలో అంగన్వాడీ బిల్డింగ్ను కట్టిస్తా అని చెప్పిన గౌరవ ముఖ్యమంత్రి రావడం చాలా సంతోషం అదేవిధంగా నేను గత పది సంవత్సరాలు చూస్తున్నా ఇక్కడ యాగుట్ట పట్టణంలో ఉన్నటువంటి ఈ పిఎస్సి కేంద్రం కూడా మంచి సేవలు అందిస్తుంది మా డాక్టర్లకు కూడా ప్రత్యేకంగా అభినందన తెలియస్తూ ప్రభుత్వం నుంచి ఏ ఇబ్బంది లేకుండా మీకు అన్ని వసతి కల్పిస్తాం ఇప్పుడే మా దృష్టికి ఇక్కడ కరెంటు వల్ల కొంచెం ఇబ్బంది ఉందని దృష్టికి తీసుకొచ్చు దానికి ఏ గాతో మాట్లాడకుండా కరెంట్ షార్టేజ్ లేకుండా వాళ్ళకు ఉన్నటువంటి మెడిసిన్ కానీ ఏది ఇబ్బంది కాకుండా చూసి ప్రతి విషయంలో ఇక్కడ ఎప్పటికప్పుడు ప్రజలకు అందుబాటులో డాక్టర్లతో పాటు వీళ్ళకి కావాల్సినటువంటి ఒకటి మీటింగ్ కూడా ఏర్పాటు చేస్తాను మాటిస్తే అది ఈ వారం పది రోజులు పది లక్షలు కూడా శాంక్షన్ చేసి ఈ కలిసిపోవడం ప్రతి చుట్టులో బిడ్డలు వాడుకొని పోలియో మహమ్మారిని దూరం చేయడం కోసం ఇది ఒక మంచి కార్యక్రమం కాబట్టి దీన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలి యుద్ధ పాలుపాటులో చేపట్టినటువంటి ఈ కార్యక్రమానికి అందరూ విజయవంతం చేసేందుకు ప్రత్యేక ధన్యవాదాలు ప్రయత్నించు అందుబాటు ధరలు అత్యాధునిక హంగులతో సర్వాంగ సుందరంగా ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్ మీ ఇంట జరిగే వివాహాలకు పుట్టినరోజు వేడుకలకు రాజకీయ పార్టీ కార్యక్రమాలకు కార్పొరేట్ కాన్ఫరెన్స్ విందు వినోదాలకు అద్భుతమైన ప్రదేశం ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్ ఆహ్లాదకరమైన వాతావరణంలో విశాలమైన వివాహ వేదిక సువిశాల పార్కింగ్ సౌకర్యంతో అందుబాటు ధరలో ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్ మీ ఇంట జరిగే ఏ శుభ కార్యానికైనా అతి తక్కువ ఖర్చుతో గ్రాండ్ గా సెలబ్రేట్ చేసుకునేందుకు అనువైన ప్రదేశం ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్ మా అడ్రస్ టు యాదాద్రి భువనగిరి జిల్లా బుకింగ్ కొరకు సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ ఎయిట్ ఫైవ్ డబల్ ఫైవ్ డబల్ నైన్ త్రీ ఫోర్ ఫైవ్ జీరో మరియు ఎయిట్ వన్ టూ ఫైవ్ ఎయిట్ ఫోర్ సెవెన్ ఫోర్ త్రీ టూ